అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు గౌడ్, కూకట్పల్లి వసంత నగర్లో ఉంటాను. మీకు భారతీయ జనతా పార్టీ మోదీ గారు చేసినటువంటి ఈ పది సంవత్సరాల్లో ఆయన కార్యక్రమాలు నాకు బాగా నచ్చినవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే సమర్థించండి, సహకరించండి. ముఖ్యంగా మోదీ గారిని ప్రశంసించే విషయాల్లో మొదటిగా రామ మందిర్. ఎన్ని సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి ఆ సమస్యను పరిష్కరించడమే కాకుండా చక్కగా రామాలయం బ్రహ్మాండంగా నిర్మాణం కొనసాగుతుంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంతేందుకు కాశీలో కూడా, కాశీ కారిడార్ కూడా ఎంత చక్కగా చేస్తున్నాడండి. ఒక్కటేంటి, ఇప్పుడు కరోనా తీసుకోండి, కరోనా ఎంత బాగా ఎదుర్కోగలిగారండి. చాలా తక్కువ ప్రాణ నష్టంతో చాలా సమర్థవంతంగా విదేశాల్లో కూడా మెచ్చుకునేంత రీతిలో. అది నిజాన్ని మనం ఒప్పుకోవాలి. Article three seventy, new education policy, defence డిఫెన్స్ని కూడా ఒక లైన్లో పెట్టడం స్ట్రిక్ట్గా. ఈ మధ్యనే అంతరిక్షం చంద్రయాన్ మీకు తెలుసు. ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా జిఎస్టీ తీసుకోండి, డిమానిటైజేషన్ తీసుకోండి, ఏదైనా సరే ఇంకా చెప్పుకుంటూ పోతుంటే అసలు ఇప్పుడు జీరో బాంబ్ బ్లాస్టింగ్ అండి. బాంబ్ బ్లాస్టింగ్లు లేవు, యుద్ధాలు లేవు, ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి స్కామ్లు లేవు. ఇవన్నీ కూడా బాగా ఆకర్షించినాయి నాకు. ముఖ్యంగా ఈ మధ్య యూసీసీ, యూనిఫామ్ సివిల్ కోడ్, ఇది ప్రతి ఒక్కరు సమర్థించాల్సిన అంశం. ఇండియాలో అందరికీ సమాన హక్కు ఉండాలనేది చాలా మంచి ఆలోచన. కాశ్మీర్లో ఇప్పుడు ఎంత ప్రశాంతతగా ఉందండి. ఎప్పుడు అల్లర్లు, గొడవలు, కాల్పులు ఉండేవి. మరి ఈరోజు మరి దీనికి కారణం ఎవరు? మన ప్రధాని గారే కదా. Electrical hundred percent electrification railway, Vande Bharat, Vande Bharat ఎంత చక్కగా హాయిగా ప్రయాణం చేస్తున్నామండి. కంటైన్డ్ చైనా అనుకోండి, destroyed Pakistan without firing any bullet, ఇది చాలా గొప్ప విషయం.
Ayushman Bharat medical infrastructure insurance ఇస్తున్నాడు సీనియర్ సిటిజన్స్కి. చార్ధామ్ యాత్ర ఎన్నని చెప్పమంటారు, చాలా. ఇవన్నిటి కూడా మనం గర్వించాల్సిన విషయం. కాబట్టి మోదీని సమర్థిద్దాం. భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి చాలా అవసరం. చాలా దూరంగా ఆలోచిస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా యూసీసీ సమర్థించాల్సిందే, అది అమలుపరచాల్సిందే. ఈ దేశానికి ఒకే చట్టం, ఒకే న్యాయం కావాల్సిందే. ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి గుణాలు నాకు నచ్చినాయి. కాబట్టి నేను ఆయన సపోర్ట్ చేస్తున్నాను. నేను బీజేపీని సమర్థించట్లేదు, కానీ ఆ పార్టీ నాయకుడు ఎవరైతే మోదీ గారు ఉన్నారో ఆయన విజన్ నాకు బాగా నచ్చింది. దయచేసి మీరు కూడా ఈసారి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వేయండి. ఇది అవసరం. పార్టీ మీద అభిమానం పక్క పెట్టండి, దేశం మీద అభిమానం పెట్టుకోండి. దేశ శ్రేయస్సు కోసం, దేశ సంక్షేమం కోసం రాబోయే విపత్తును ఆలోచించి ఈసారి కూడా మరి భారత జాతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని సమర్థించండి, మోదీ గారిని బలపరచండి. నమస్తే.